ఈ వీడియోను మీకు సమర్పిస్తున్న వారు శుభమస్తు షాపింగ్ మాల్. బలం మనల్ని రక్షిస్తుందా? తన శక్తిని ప్రదర్శించుకోవాలనే తపన ధర్మాన్ని మరిచేలా చేస్తుందా? వాలిలాంటి మహావీరుడికి ఓ పరీక్ష అవసరమైందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా నిలిచిన అనగనగాలోని నేటి ఘట్టమే బలం ఉన్న చోట భ్రమ కూడా పుడితే విజయమా, ముగింపేంటి? అనగనగా ధర్మం మూడు పాదాలతో నడిచిన త్రేతాయుగంలోని సమయమది. వాలి పాత్రలో శక్తి ఉంది, కానీ అహంకారం కలగలిసి ఉండడం ఆ యుగ ధర్మస్థితిని ప్రతిబింబిస్తుంది. వాల్మీకి రామాయణం ప్రకారం పూర్వకాలంలో అపార బలశాలైన దుందుభి అనే రాక్షసుడు ఉండేవాడు. తన బలంతో విర్రవీగే స్వభావంతో ఉన్నవాడు. ఆ బల పరీక్ష కోసం సముద్రుడితో తలపడాలని చూస్తాడు. సముద్ర, నీ బలం ఎంతుందో చూద్దాం, రా నాతో యుద్ధానికి, ఎదురుగా నిలబడు అంటూ యుద్ధానికి పిలుస్తాడు. రాక్షస, నీతో యుద్ధం చేయడం నాకు ధర్మం కాదు. నీ బలానికి నా బలం సరిపోదు. అయితే నీకు అవకాశం ఇస్తున్నాను, నాతో యుద్ధం చేసేవాడినైనా నాకు చూపించు, లేదా నాతో యుద్ధానికి రా అంటూ హెచ్చరిస్తాడు దుందుభి. దుందుభి, ఉత్తరాన హిమవంతుడు అనే మహాపర్వతుడు ఉన్నాడు. అరణ్యాలు గుహలతో నిండినవాడు, అతనితో యుద్ధం చెయ్యి అంటూ సూచిస్తాడు సముద్రుడు. దుందుభి హిమవంతుడి దగ్గరకు వెళ్లి పర్వత శిఖరాలను చిందరవందర చేస్తూ వికృతంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ సమయంలో హిమవంతుడు, దుందుభి, నాకు యుద్ధం చేయాలని లేదు, బలమున్నా దానిని ప్రదర్శించడం నాకు సుతరాము ఇష్టం లేదు అని సున్నితంగా తిరస్కరిస్తాడు హిమవంతుడు. సరే హిమవంత, అయితే నాతో యుద్ధం చేసేవాడి పేరు చెప్పు, లేదా అంటూ హిమవంతుణ్ణి కూడా హెచ్చరిస్తాడు దుందుభి. సరే సూచిస్తాను దుందుభి, ఇదిగో కిష్కింధను ఏలే వాలి ఉన్నాడు, నీకు సాటి రాగలవాడు, నీ బలాన్ని పరీక్షించగలిగినవాడు అతడే. ఆ వాలితో నీవు పోరాడు, నీ సామర్థ్యాన్ని నిరూపించుకో అంటూ చెబుతాడు హిమవంతుడు. అది విన్న దుందుభి కిష్కిందకు వెళ్లి వృక్షాలను పెకలిస్తూ ఉంటాడు. అప్పుడు లోపల తన సతితో ఉన్న సమయంలో బయటకు వస్తాడు వాలి. కిష్కింద పర్వతాలకు ఆనుకుని ఉన్న అరణ్యాలు వానరుల గర్జనలతో మార్మోగుతున్న కాలమది. వానర రాజ్యానికి అధిపతి, అపార శక్తిశాలి, అజేయుడు వాలి. అంతటి శక్తివంతుడు వాలి. యుద్ధంలో శత్రువు శక్తిలో సగం తనలోకి లాగేసుకునే వరం కూడా అతనికి. అలాంటి సమయంలో దుందుభి అనే మహాకాయాసురుడు వాలితో యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వాలి, నీ బలమేంటో విన్నాను, నేడు నీ శక్తి నిజమా కాదా నేడు నీ శక్తికి పరీక్ష, రా కాచుకో, నువ్వా నేనా తేల్చుకుందాం అంటూ యుద్ధానికి ఆహ్వానిస్తాడు దుందుభి. అదే సమయంలో, చచ, నీవు సతితో ఉన్నావు కావున నీపై ఉన్న ఈ ఆగ్రహాన్ని రేపటి వరకు ఆపుకుంటాను. సతితో ఉన్నవాడిని, సురాపానం చేసినవాడిని, ఆయుధం లేనివాడిని చంపితే పాపం వస్తుంది నాకు. అందుకే ఈ రోజు వరకు నిన్ను వదిలేస్తున్నాను. రేపొద్దునరా నిన్ను సంహరిస్తాను అంటాడు దుందుభి. <laughs> ఏమన్నావు దుందుభి? నా గురించి అంత బెంగవద్దు. నేను తాగినదే వీరరసం. రేపు కాదు దుందుభి, ఇప్పుడే రా నాతో యుద్ధానికి రా అంటూ దుముకుతాడు వాలి. భయంకరమైన యుద్ధం ప్రారంభమవుతుంది. ఆకాశం కంపిస్తుంది, భూమి వణికింది. చివరకు వాలి దుందుభిని నేల కొరిగించాడు. శత్రువు శరీరం ప్రాణం లేకుండా పడిపోయింది. చివరికి వాలి అతని శరీరాన్ని గిరగిరా తిప్పి శవాన్ని దూరంగా విసిరివేస్తాడు. అది యోజన దూరం ఎగిరి మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడుతుంది. ఆ శవం పడిన స్థలం ఋష్యమూక పర్వతం. అక్కడ మహర్షులు తపస్సు చేస్తూ ఉంటారు. దుందుబి శవం పడగానే ఆ పర్వతం కంపించింది. మహర్షులు ఆశ్చర్యపోతారు. ఇది ఎవరి అహంకారపు ఫలితం? మా తపస్సును భంగం చేసిన వాడు ఎవరు అంటూ ఆగ్రహిస్తారు. ఆ వార్త సుగ్రీవుడి చెవిన పడుతుంది. మహర్షి క్షమించండి, ఇది నా సోదరుని శక్తి ప్రదర్శన, అందుకు నేను కూడా క్షమించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను అని వేడుకుంటాడు సుగ్రీవుడు తన అన్న కోసం. తదుపరి తన సోదరుడు సుగ్రీవుడు వాలిని సమీపించి, అన్నా, శత్రువును సంహరించడం ధర్మమే, కానీ శవంతో ఇలా ఆడుకోవడం, విసిరివేయడం ధర్మం కాదు, గమనించు. ఇది అహంకారానికి నిదర్శనం. అందుకే వెళ్ళి మతంగ మహర్షిని క్షమాపణలు కోరు అని తన అన్నకు బోధిస్తాడు సుగ్రీవుడు. సుగ్రీవా, నాకు నీ బోధ అవసరం లేదు. నా బలాన్ని సందేహిస్తున్నావా? ఆ మాటలే అన్నదమ్ముల మధ్య చీలికకు బీజం వేశాయి. దుందుబి శరీరం గిరగిరా తిప్పుకుంటూ వచ్చి మతంగ మహర్షి ఆశ్రమం వద్ద పడిన క్షణంలో రక్తం తపోభూమిని అపవిత్రం చేస్తుంది. ఆ సమయంలో మతంగ మహర్షి ఆగ్రహంతో, ఇది ఎవరి అహంకార ఫలితం? నా తపస్సును భంగం చేసిన వాడు ఎవరైనా సరే ఈ శరీరాన్ని విసిరిన వాలి ఇక్కడ ఎప్పుడైతే అడుగు పెడతాడో వాడి తల 1000 ముక్కలయ్యేనుగాక, ఇదే నా శాపం అని శపిస్తాడు మతంగ మహర్షి. వాలి ఋష్యముఖ పర్వతం మీదకు వెళ్లకుండా ఉండడానికి కారణం ఇది. బలం ఉన్న చోట భ్రమ కూడా పుడితే విజయమా, ముగింపేంటి? ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: శక్తి గొప్పదే, కానీ వివేకం లేకపోతే ప్రమాదమే. ఈ రోజుల్లో మనం కూడా మన సామర్థ్యాన్ని ప్రదర్శించాలనే తపనలో ఇతరుల భావాలను, ధర్మాన్ని మర్చిపోతున్నాం. విజయం సాధించిన వినయం తగ్గితే అహంకారం మన శత్రువుగా వినాశనానికి దారితీస్తుందని, బలం మనల్ని గొప్పవారిని చెయ్యదని, బలం, వినయం ఈ రెండూ మాత్రమే నిజమైన మహత్తుని ఇస్తాయని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరు బయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.